నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఇవాళ శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం నాగర్ కర్నూలు జిల్లా నల్లమలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు సీతక్క పాల్గొననున్నారు. మల్లెల తీర్థం వద్ద చెంచులతో మంత్రి ముఖాముఖిలో పాల్గొని చెంచుల సమస్యలపై మాట్లాడనున్నారు.
ఖచ్చితంగా చీకటికి వెలుగే మరి రక్ష. అందుకని అన్న ఇందాక అన్నట్టుగా భక్తితో పాటు మరి ధర్మం రక్షతే రక్షత అని ఎట్లయితే అనుకున్నామో ఖచ్చితంగా ధర్మాన్ని కాపాడుతూనే మనం ఈ దీపాలు పెట్టిన దానికి ఒక అర్థం. ఎందుకంటే కష్టంలో ఉన్న వాళ్ళకు, చీకటి బతుకులలో ఉన్నటువంటి వాళ్ళకు వెలుతురునివ్వడమే ఈ యొక్క లక్ష దీపోత్సవం యొక్క లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యాన్ని నెరవేర్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఆ యొక్క మరి ఆంజనేయ స్వామి దీవెనలు, అదేవిధంగా శివుడి దీవెనలు, శివుడి ఆజ్ఞ లేనిదే చీమన కుట్టదు అన్నట్టుగా ఖచ్చితంగా శివుడు మనందరి జీవితాలలో చాలా అవసరం. ముఖ్యంగా ఆంజనేయ స్వామి కూడా మహిళలకు ఆ రోజు సీతమ్మకు మరి ఆమెను కాపాడడంలో, కాపలా కాయడంలో, తీసుకురావడంలో ఇవన్నిట్లో కూడా ఆ రోజు కూడా వారు.